మీరు ఓకే స్కూల్లో నటించారు ఆ ప్రేమ మీకు నచ్చింది ఈ పొజిషన్ సినిమా మీకు ప్రేమ సినిమాలో ఈ పొజిషన్కి రావాలనుకున్నారు ఊహించారు కానీ ఫస్ట్ టైం ఆ డెసిషన్ మీరు తీసుకొని మీ అమ్మా నాన్న వాళ్ళతోనూ చెప్పింటారు కదా ఇప్పుడు ఊరు నుంచి సిటీకి రావాలి నా కరియర్ ఇది అనుకుంటున్నాను అన్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు దానికి నా అదృష్టం కొద్దీ మా నాన్నగారు కూడా చిన్న సినిమా పిచ్చి ఉంది అందుకని ఆయన అందులో రాణించలేకపోయారు కానీ కొడుకు వెళ్తానంటే ఆయనకి ఇష్టమే కానీ ఏమో అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రతికూల పరిస్థితులు ఏముంటాయో తను రాణించగలడా లేదా అన్నది నాకున్నంత నమ్ముకున్న నాన్నగారికి లేక సంశయించారు లేదు నాన్న నేను ఖచ్చితంగా వెళ్తాను అది ఇది నువ్వు జస్ట్ పంపించు అని అంటే సరే నాన్న అయితే వెళ్ళు ఇన్స్టిట్యూట్ చేరుతానన్నావు కాబట్టి టెక్నికల్గా నేను నేర్చుకుని వస్తున్నాను అంటున్నాను కాబట్టి ఐ విల్ అప్రిషియేట్ అండ్ వెల్కమ్ ఇట్ బట్ ఓన్లీ థింగ్ ఈజ్ ఒకవేళ రాణించలేకపోతే ఐసీఏడబ్ల్యూ చేరు నైట్ కాలేజెస్ అదేనా టైం వేస్ట్ లేకుండా ఉంటుందంటే ఆయన కోసం చేరేది తప్ప నేను అందులో డౌట్ ఉండి అటు కాకపోతే ఇటు అనే డౌట్ నాకు లేదు అందుకని ఆయన కోసం చేరాను ఆరు నెలల్లో ఐసీడబ్ల్యూఏ ఆఫీసేను ఇదే కంటిన్యూ చేసి వచ్చాను ఫిలిం ఇన్స్టిట్యూట్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఉండగానే మొదటి సినిమా ఆ తర్వాత రెండో సినిమా ఆ సినిమా ఫినిష్ అవ్వకుండా మూడో సినిమా అట్లా వరుసగా వచ్చిన విజయ్ ఐ ప్రౌడ్లీ ఐ కెన్ సే నాకు భగవంతుడు ఆఫీసులకి ఫోటోలు ఇది నా ఫోటో సార్ నేను యాక్ట్ చేస్తాను సార్ అని చెప్పే ఒక పరిస్థితి నాకు కల్పించలేదు అది చాలా గర్వంగా ఫీల్ అవుతాను ఆ భగవంతుడు ఆ నాకు ఇచ్చేటువంటి ఒక ప్రైడ్గా ఫీల్ అవుతాను నేను ఎవరికి ఎక్కడికి ఏ ఆఫీస్కి వెళ్ళలేదు నేను ఆ ఫస్ట్ సినిమా మీకు ఎట్లా వచ్చింది సార్ అది కూడా కాక అంటే ఇది చాలా మంది తెలిసేవో అనుకుంటున్నాను నేను మళ్ళీ మళ్ళీ చెప్పరా చెప్పరా వద్దా ఆపేద్దామా సరే చెప్తానైతే ఓకే నేను ఇన్స్టిట్యూట్ చేరుతున్నాను సెవెంటీ ఎయిట్ మేకి నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్స్ అయిపోతుంది నైన్టీన్ సెవెంటీ ఎయిట్కి సెవెంటీ సెవెన్ ఇనీషియల్ అంటే జనవరి ఆ ప్రాంతంలో నా స్నేహితుడు సుధాకర్ అని వాడు మంచి అవకాశం వచ్చింది కానీ పునాది రాళ్ళు అనే సినిమాలో ఐదుగురులో ఒక వేషం చేయాల్సి వచ్చింది ఆ వేషం చేస్తే నాకు నా సినిమాలో నువ్వు చెయ్యవు చేయలేవు వద్దు అని భారతీయ రాజా గారు అన్నారు నాకు వెళ్ళి వాళ్ళ దగ్గర నో చెప్పాలంటే భయంగా ఉంది నువ్వు కొంచెం వస్తే కనుక నేను నో చెప్తాను కొంచెం ఉంటుంది అంటే వాడికి భరోసాగా పదన వెళ్దాం అని చెప్పి వెళ్ళాను అండ్ వెళ్తే చేయలేదు అదేట్లాగా సడన్గా మేము ఫిబ్రవరిలో పెట్టుకున్నాం షూటింగ్ రాజమండ్రిలో అన్ని సెట్ చేస్తాం రాకపోతే ఎట్లాగా అది లేదంటే నాకు గొప్ప అవకాశం వచ్చింది కిలక్కే పోకూడదు రైలు తూర్పు తూర్పుకు వెళ్ళే రైలు అని ఆ సినిమా తమిళ్లో అండ్ దానికి సరే ఏమైతే చేయడండి మావాడు అనవసరం వాడు కెరీర్ పవర్ చేయకండి పదరా అని వచ్చి ఒక నిమిషం నువ్వు చేస్తావా అని నేనా నా ఫిల్మ్ ఇన్స్టిట్యూటీ మేక అవుతున్న అప్పుడుగా నేను చేయకూడదు ఇట్స్ కమిట్మెంట్ అని మ్యాండేట్ అన్నాను ఆ తర్వాత రెండు రోజు వచ్చి నా ఇంటి ముందు కూర్చున్నారు వాళ్ళు కాదు ఎవరు లేరు నువ్వు చూస్తుంటే కొంచెం బాగున్నావు చెయ్యి అని చెప్పేసి సరే మాకు కాలేజ్ ఇన్స్టిట్యూట్లో మాకు ఈ స్క్రీన్ టెస్ట్ల కోసం ఒక రోజు వెచ్చిస్తాం సో మనం ఇది అవకాశం ఎందుకు తీసుకోకూడదని ఉద్దేశంతో నేను సరే వస్తాను అన్నాను అది ఫిబ్రవరి మంత్ ఫస్ట్ టైం రాజమండ్రిలో నా పేరు మార్చుకుని కెమెరా ముందు నిలబడింది ఆ సినిమా సెవెంటీ టూ ఆ సినిమా పూర్తి అవ్వలేదు ఆ షూటింగ్ జరుగుతుండగానే అందులో నా యాక్టింగ్ చూసి కానీ నా ఎంతజం చూసి కానీ అందులో ఉండే అసోసియేట్ ప్రాణం ఖరీదు అనే సినిమా కూడా అసోసియేట్ అతను చెప్పాడు క్రాంతి కుమార్కి సార్ సినిమా చేస్తున్నాము మన చూడండి మన క్యారెక్టర్ అంటే అని చూ పిలిచారు బ్రహ్మాండంగా ఉంది ఓకే రఫ్ అండ్ టఫ్గా ఉంటాడు మనకు కావాల్సిన క్యారెక్టర్కి పాలేరు క్యారెక్టర్కి బాగానే ఉంటాడు అని చెప్పి ఆ సినిమా ఆ సినిమా షూటింగ్ జరుగుతుండగా బాపు గారు రాజమండ్రికి స్కౌటింగ్ వచ్చారు మనూరి పాండవుల సినిమాకి ఆ సినిమా షూటింగ్ లో నన్ను చూసి మనం అనుకునే క్యారెక్టర్కి రఫ్ క్యారెక్టర్కి ఎబ్బే బాగుంటాడే అని వాళ్ళు బుక్ చేస్తారు ఆ సినిమా చూసిన తో బాలచంద్ర గారు మహానుభావుడు డైరెక్టర్ గొప్ప డైరెక్టర్ ఇట్లాగా సినిమా తర సినిమా తరం సినిమా తరత వచ్చింది ఇదంతా కూడా దైవ సంకల్పం ఐ బౌండ్ టు బి హియర్ విత్ దిస్ పొజిషన్ దీన్ని ఎలా నేను నిర్వచించను ఆల్మైటీ ప్రకృతి అనివ్వండి భగవంతుడు అనివ్వండి నా ఆంజనేయ స్వామి స్వామివ్వండి ఆ తర్వాత ఆదరించి పెంచి పోషించిన వాళ్ళు మీరంతా అంటే నేను ఎప్పుడు ఒక రెండు విష